మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విన్నపు నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి పరిస్థితుల నుండి, మీ కష్టకాలం నుండి మిమ్మల్ని విడిపించి, మిమ్మల్ని భద్రపరిచి సర్వ సమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య దిన ధ్యానాంశము నిమిత్తమై నేటి దిన వాక్య ధ్యానాంశము ఏమిటినంటే, ఆపద సమయంలో ఎలా ప్రార్థించాలి, కష్ట సమయంలో దేవుని కృపని సహాయముని ఎలా పొందుకోవడానికి మనము ఆయనను సంధించి ప్రార్థన చేయాలి. ఆ రకంగా ఆపద కలిగినటువంటి సందర్భాల్లో పరిశుద్ధ లేఖన భాగములలో నుండి ఎవరైనా, ఏ భక్తుడైనా, ఏ రాజైనా ప్రార్థించినప్పుడు దేవుడు విడిపించాడా అంటే, మనము ఇతపూర్వకం అనేక సందర్భాల్లో రాజులు, యాజకులు లేదా మామూలు సామాన్య ప్రజలైనా సరే వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి కలిగినటువంటి పరిస్థితుల నుండి ఎలా తప్పించాడో మనం అన్నీ అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఈ దినాన రాజైనటువంటి దావీదు గారు అంటే యెహోవా దేవుని చేత ఇశ్రాయేలీయులకు రాజుగా ఏర్పరచబడి నియమింపబడినటువంటి ఒక రాజు అయినటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుంటాడు. రాజు అయినటువంటి సౌలు దావీదు గారిని తరుముతూ ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు దావీదు గారి మీద ఉన్నటువంటి అభిషేకము అనేక సందర్భాల్లో దావీదు గారిని ప్రాణాపాయ పరిస్థితుల నుండి తప్పిస్తూ వచ్చింది. ఆయన చేసినటువంటి ప్రతి వాగ్దానము కూడా దావీదు గారి పట్ల ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. ఆయన అంటే దేవుడైనటువంటి యెహోవా దావీదు గారిని ఏర్పాటు చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి, యెహోవా దేవుడు దావీదు గారిని ఏర్పరచుకుని నియమించినటువంటి విధానాన్ని బట్టి ఆయన ఆ దావీదు గారిని అనేక సందర్భములు గుండా నడిపించినా సరే ఆయన ప్రాణాన్ని నేల మన్ను కానీకుండా కాపాడాడు. 147వ కీర్తన మనం ఒకసారి పరిశుద్ధ లేఖన భాగములలో నుండి 142వ కీర్తన గనక చూసినట్లయితే, కీర్తనలు 142వ అధ్యాయం గనక చూసినట్లయితే, గుహలోనున్నప్పుడు దావీదు గారు చేసినటువంటి ప్రార్థన అంటే, రాజైనటువంటి సౌలు గారు తరుముతుంటున్నప్పుడు ఆయన మీదకి ఒక రాజ్యమే దండెత్తి ఆయన్ని చంపివేయడానికి స్కెచ్ వేసినప్పుడు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో ఆయన ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఈ అధ్యాయంలో కూడా దావీదు గారు ఒక సిచ్యువేషన్లో ఇరుక్కుని ఉన్నాడు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే ఇది చాలా పెద్ద లెంతీ అవుతుంది. కానీ ఆయన ఏ రకంగా ప్రార్థన చేశాడు, దేవుడైనటువంటి యెహోవాన్ని, అంటే తన్ని ఆ రాజు అయినటువంటి స్థితిలోకి నిలబెట్టినటువంటి దేవుణ్ణి ఎలా సంధించాడు, దేవుని సహాయాన్ని ఎలా తిరిగి పొందుకున్నాడో ఒకసారి మనం చూసినట్లయితే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలెడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమలా అనుకొనుచున్నాను. ఎందు నిమిత్తమై బతిమలా అనుకొనుచున్నాడు, దేనికి మొరలెడుచున్నాడు? బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను. అంటే దేవుడు అధికారులను నియమించేటువంటి వాడు, రాజుల్ని నియమించేటువంటి వాడు, ప్రభుత్వాలను ఏర్పాటు చేసేటువంటి వాడు. అంటే ప్రభుత్వ అధికారికి మనం ఎలాగైతే వినయముగా శ్రద్ధతో భయము కలిగి మనం ఆన్సర్ చేస్తామో ఆయన ఒక క్వశ్చన్ అడిగినప్పుడు, వారందరినీ నియమించడానికి ఇంకా బహు వినయముగా మనం ఆన్సర్ చేయాలి అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి రాజు అయినటువంటి దావీదు గారు బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను, నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు. చూడండి, ఆయనను పట్టుకోవడానికి, ఆయనను సంహరించడానికి ఆయన ఏ గుహలో ఉన్నాడు, ఏ ప్రాంతంలో ఉన్నాడు, ఏ దారి గుండా వెళ్ళాడు, ఆయనకి సహాయం చేసిన వారెవరు, ఆయన ఎలా సంహరించాలి అనేటువంటి ఆలోచనతో ఆయన వెళ్ళేటువంటి మార్గములోనే మరణపు ఉరులను ఒడ్డినటువంటి జనాలని తెలుసుకున్నటువంటి దావీదు గారు తన ప్రాణము నేల మన్ను కానీయకుండా దేవుడు కాపాడాలి అనేటువంటి స్థితి, లేదా ఈ స్థితిలో నుండి దేవుడు నన్ను తప్పించి నాకు బ్రతుకును అనుగ్రహించాలి, నేను బ్రతకాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి రాజుగారు మాట్లాడుతున్నటువంటి మాట, అయ్యా ఇదిగో నేను నడిచేటువంటి మార్గములలో తెలుసుకుని నన్ను చంపవలనని సీక్రెట్గా ఊరులను ఒడ్డి ఉన్నారు ప్రభు. మరి అదే రకంగా నా కుడి పక్కన నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒకడునూ నాకు లేకపోయెను, ఆశ్రయమేదియు నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే. ఈ దినాన ఈ వచనాలను చదివితేనే మీకు అర్థమైపోతుంది. అంటే ఏ స్థితిలో కూడా అతను బయటపడడానికి ఆస్కారం లేదు. మరి ఆ పరిస్థితుల్లో ఉండి అతన్ని తప్పించడానికి అతని కుడి అయినను ఎడమైనను ఏ మనుషుడు లేడు. అతన్ని ఆదరించడానికి, అతన్ని ఓదార్చి నీకేం కాదు, నువ్వు బయటికి వస్తావు, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, లేకపోతే నేను నీకు సహాయం చేస్తాను అనేటువంటి భరోసానిచ్చేటువంటి మాట అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అతను కనబడటం లేదు. ఈయన అంటున్నటువంటి మాట చివరికి, యెహోవా నీకే నేను మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ కూడా, ఒకవేళ క్రీస్తుని ఎరగినటువంటి స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే నేను నీకు ఒక మాట చెప్తున్నాను. నీవు ఉంటున్నటువంటి స్థితి కూడా మనుషులు ఎవరూ కూడా నీకు సహాయపడలేనటువంటి స్థితి ఏమో. నీవు ఉంటున్నటువంటి స్థితి మనుషులు నీ పరిస్థితిని విని జాలిపడే స్థితే కానీ నిన్ను ఆ స్థితిలో నుండి బయటికి లాక్కుని వచ్చేటువంటి పరిస్థితి లేదేమో. నీ కుడి పక్కన కానీ నీ ఎడమ పక్కన కానీ ఏ మనుషులు నీకు సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నారేమో. నీ దేవుడైనటువంటి యెహోవా నీవు ఆయనకి మొర్ర పెట్టి ఆయన సహాయమును కోరుకుంటావేమో అని ఎదురు చూస్తున్నాడు. నీవు ఆయన సహాయాన్ని పొందుకొని ఆ మార్గములో నుండి బయటికి వస్తావేమో అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుణ్ణి అడగకనే సహాయము, దేవుని సహాయం పొందుకోకనే ఇంకా మన జీవితాలు చీకటిలో ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొర్రకు చెవియొగ్గుము. నన్ను తరుము వారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి నీతిమంతులు నిన్ను బట్టి అతిశయపడుదురు. నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి, ఈ వాక్యాన్ని మనం ఇక్కడ చదువుతున్నాం ఈ అధ్యాయంలోనంటే ఖచ్చితంగా దావీదు గారికి దేవుడు సహాయము చేసి ఉంటాడు కనుకనే ఈ అధ్యాయం మనం చదవగలుగుతున్నాం. దాని తర్వాత ఆయన చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన్ని తప్పించి మరలా ఆయన పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని ఆయన చేతికి అప్పచెప్పి ఆయన చేసినటువంటి ప్రతి పొరపాట్లను మన్నించి ఆయన హెచ్చించాడు. నేను ఎందుకు ఈ అధ్యాయాన్ని ఎంచుకున్నానంటే, ఇది నాన్న ఇంతకంటే ఘోరమైనటువంటి స్థితిలో నువ్వు ఒకవేళ ఉండి ఉన్నావేమో, ఒకవేళ నీ పరిస్థితి ఇది అని చెప్పలేకపోయినా నీవేదో నీకు కలిగినటువంటి పరిస్థితిలో భయాందోళన కలిగించేటువంటి స్థితిలో నువ్వు ఇరుక్కుని ఉన్నావు. ఈ దినాన మనుషులు నీకు సహాయపడలేనటువంటి స్థితిలో ఉన్నారు. నీకు నువ్వే సహాయం చేసుకోలేనటువంటి స్థితిలో కూడా ఉన్నావేమో, అంటే ఏ ఆలోచన తోచక. కానీ ఈ ప్రార్థన ఏదైతే దావీదు గారు చేశారో ఇటువంటి ప్రాస కాకపోయినా దేవుణ్ణి సంధించగలిగేటువంటి ప్రార్థన ఈ దినాన్ని నువ్వు చేయగలిగితే, ప్రభు దగ్గర నుంచి సహాయం పొందుకోవడానికి కనుక నువ్వు ప్రయత్నం చేయగలిగితే, ఏ మనుషులు నిన్ను చంపాలని లేదా భయంకరమైనటువంటి సూటిపోటు మాటల చేత నిందించి నిన్ను అవమానపరచడానికి ప్రయత్నం చేస్తున్నారో, నీదైనటువంటి శైలిలో నువ్వు దానిని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి కూడా అది క్లియర్ కాక ఇంకా ఎక్కువైందో, నా మాట కనుక నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే, నీ దేవుణ్ణి ఈ దినాన నువ్వు కదిలించేటువంటి ప్రార్థన కనుక చేయగలిగితే నీ పరిస్థితిని ఆయన కదిలించబోతున్నాడు. అడ్డుబండగా నీ మార్గంలో పడినటువంటి సకల విధములైనటువంటి అవరోధముల్ని నీ దేవుడు తొలగించబోతున్నాడు. ప్రియనేస్తమా, విరిగిపోయినటువంటి మనసుతో వాక్యాన్ని వింటున్నావేమో, నీ జీవితంలో ఇంకొక ఆశ లేక అన్ని ఆశల్ని కోల్పోయి నా జీవితంలో ఏది కూడా నేను జరిగించలేను, చెయ్యలేను అనేటువంటి ఆశతో ముందుకు వెళ్తున్నావేమో, భయపడద్దు. ఒకవేళ నీ ఆరోగ్యం క్షీణించిపోయినను సరే, నా అనుకున్న వారు నిన్ను విడిచిపెట్టినను సరే, నీ దేవుడైనటువంటి యెహోవా నీకు తోడుగా ఉంటాడు. నీకు కలిగినటువంటి పరిస్థితులన్నిటి నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. అందుకు ప్రభు కృప మనకందరికీ తోడై ఉండి మనల్ని భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఆపద దినములలో రాజైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు చేసినటువంటి ప్రార్థన నీవాలకించి ఏ రకంగా ఆయన ఆ పరిస్థితి నుండి తప్పించావో, ఈ దినాన ఆ పరిస్థితిని కాకుండా అయ్యానైనా ఘోరమైనటువంటి స్థితిలో మేమున్నామని రోధిస్తున్నటువంటి ప్రతి బిడ్డలకి సహాయం దయచేయండి. అయా, నీ బిడ్డలు మొరపెడుతున్నారు ప్రభా, ఆ పరిస్థితుల నుండి నీ బిడ్డలకి విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామములో, అధికారము కలిగిన నామములో ప్రతి పరిస్థితులు యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో నిర్వీర్యమైపోవును గాక. వారిని బాధ పెడుతున్నటువంటి పరిస్థితులు లయమైపోవును గాక. బిడ్డలకి ఆయురారోగ్యము, బలము, శక్తి, ఆయుష్ కలుగునుగాక. ఇది మొదలుకొని గొప్ప వారుగా బిడ్డలు మారుదురుగాక. నీ సహాయాన్ని, సహకారాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. గొప్ప జీవితాన్ని బిడ్డలకి నీవు అందజేయమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నాయన, న్యాయమైనటువంటి తీర్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి నీ న్యాయమైనటువంటి తీర్పును అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడండి. ఎంతమంది బిడ్డలైతే విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారో బిడ్డలందరినీ ప్రభావాన్ని తెలిపి తిరిగి కలపమని నీవు ప్రార్థన చేస్తున్నాం. అన్నదమ్ములైన, భార్యాభర్తలైన, రక్త సంబంధికులైన ఐక్యత కలిగి జీవించగలిగేటువంటి సహవాసాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధల చేత బాధపడుతున్న బిడ్డలకి విడుదల, సమాధానాన్ని, సంతోషాన్ని, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి నడిపించండి. గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహించండి. గొప్ప దీవెనలను అనుగ్రహించండి. మేలుతో అయ్యానైనా బిడ్డల్ని తృప్తిపరిచి అయ్యానైనా ఒక నీతియుక్తమైనటువంటి మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వారి కాలు ఎక్కడ చిక్కకుండునట్లు, బిడ్డలు ఎక్కడ అవమానపడకుండునట్లు నీ సహాయాన్ని అనుగ్రహించి భద్రపరిచి నడిపించి గొప్ప ఆయుష్ను అనుగ్రహించమని ఈ దిన దీవెనలతో నింపి నడిపించి గొప్ప ఐక్యతను కుటుంబంలో అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.